నమస్తే, ఎస్ ఎయిట్ న్యూస్ కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే బెల్లంపల్లి రామ్నగర్ కు చెందిన ఎండి మోయినుద్దీన్ అనే ట్రాక్టర్ ఓనర్ మరొక ట్రాక్టర్ ఓనర్ బాబు క్యాంపుకు చెందిన గజవేని శ్రీధర్ మధ్య సుమారుగా పది రోజుల క్రితం గొడవ జరిగిందని సమాచారం. మృతుడు శ్రీధర్ ట్రాక్టర్లో ఇటుక లోడుకు ఐదు వందల రూపాయలు తక్కువ తీసుకున్నాడని మోయినుద్దీన్ శ్రీధర్ మధ్య గొడవ జారిందని, అయితే ఆ గొడవ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు వరకు వెళ్ళగా ఈ రోజు ఉదయం సుమారు పదకొండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో బాబు క్యాంప్ సమీపంలో ఉన్న సింగరేణి ఫంక్షన్ హాల్ దగ్గర మళ్లీ మొయినుద్దీన్ శ్రీధర్ల మధ్య గొడవ మొదలవడంతో కొంతమంది సద్దుమణిగించి మృతుడిని దూరం తీసుకెళ్లి మాట్లాడుతుండగా వెనక నుండి వచ్చి స్లాబ్కు వేసే కర్రతో మొయినుద్దీన్ అనే వ్యక్తి శ్రీధర్ వెనక తలభాగంపై బలంగా కొట్టగా శ్రీధర్ అక్కడికక్కడే మరణించినట్లు సమాచారం. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సమాచారం ఇంకా తెలియాల్సింది.